మఖా నక్షత్రం అవుతుంది. న్యాయంగా ఈశ్వరుడి ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరుడిది కాబట్టి, పరమేశ్వరుడి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రం బట్టి చూస్తే ఆరుద్ర నక్షత్రానికి సున్నాలు లేవు.
ఆదాయం బాగుంటుంది.
ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండే, ఇవాళ తెలిసింది.
ఆ.
అలాగే గౌరవం నాలుగు, అగౌరవం మూడు వారాహి ముఖలింగేశ్వర స్వామికి. అదేవిధంగా అమ్మవారికి, అమ్మవారు కృత్తికా నక్షత్రం అని మనం చెప్తాము. ఆ కృత్తికా నక్షత్రం ఈ సంవత్సరం సున్నాలు లేవు. ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, గౌరవం ఐదు, అగౌరవం ఏడు.
బా ఆ, రెండింటికి బాగుంది.
క్షేత్రపాలకుడు పద్మనాభస్వామి ఉత్తరా నక్షత్రం, ఆయనకి సున్నాలు లేవు.
పద్మనాభం.
ఆయన ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, గౌరవం మూడు, అగౌరవం ఆరు. అలాగే మన దేవస్థానం తాలూకా రాజావారు ఏమంటే నక్షత్రం
కళ్యాణి, కళ్యాణి, మృగశిర, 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 మృగశిర.
గోకంగ దేవకాంగ మృగ నక్షత్రం.